హిందూ పురాణాలలో ఒక మహాకథ క్షీరసాగర మథనం. హిందూ పురాణాలలో అత్యంత ప్రముఖమైన మరియు ఆసక్తికరమైన కథలలో ఇది ఒకటి. ఈ కథ విష్ణు పురాణం, భాగవతం మరియు మహాభారతం వంటి పౌరాణిక గ్రంథాలలో చెప్పబడింది. ఈ కథలో దేవతలు మరియు రాక్షసులు కలిసి అమృతం కోసం పాల సముద్రాన్ని మథించాలి అనుకుంటారు. దేవతలు రాక్షసులను ఎదిరించలేక బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి తమ సమస్యను పరిష్కరించాలని కోరతారు. బ్రహ్మదేవుడు విష్ణువు వద్దకు వెళ్లమని సూచిస్తాడు. విష్ణువు దేవతలకు మరియు రాక్షసులకు క్షీరసాగరాన్ని మథించి అమృతం పొందాలని చెప్తాడు. అమృతం అమరత్వాన్ని ప్రసాదించే పవిత్ర పానీయం. దీని సహాయంతో దేవతలు రాక్షసులను ఎదుర్కొనగలిగే శక్తిని పొందొచ్చు. మథనం కోసం మందర పర్వతాన్ని మథన దండగా మరియు వాసుకి అనే నాగరాజును తాడుగా ఉపయోగిస్తారు. ఈ మథనంలో దేవతలు మరియు రాక్షసులు కలిసి కృషి చేస్తారు. దేవతలు పాము యొక్క తల వైపు ఉండి, రాక్షసులు పాము యొక్క తోక వైపు ఉండి తీయడం ప్రారంభిస్తారు. సముద్ర మథనంలో అనేక దివ్య వస్తువులు వెలువడతాయి. మొదటగా హాలాహలం అనే విషం వెలువడుతుంది. ఇది చాలా ప్రమాదకరమైనది. శివుడు ఈ విషాన్ని తాగి తన గొంతులో నిలుపుకుని నియంత్రిస్తాడు. దీనివల్ల శివుడి గొంతు నీలంగా మారిపోతుంది. అందువల్ల శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. తర్వాత కామధేనువు వస్తుంది. ఈ పవిత్ర గోమాత అనేక వరాలనందిస్తుంది. ఇది శక్తివంతమైన యాగాలు మరియు ధార్మిక కార్యకలాపాల కోసం ఉపయోగించబడుతుంది. తర్వాత ఐరావతం వస్తుంది. ఐరావతం అంటే తెల్లని ఏనుగు. ఇది అత్యంత శక్తివంతమైన ఏనుగులలో ఒకటి. దీన్ని ఇంద్రుడు స్వీకరిస్తాడు. తర్వాత కౌస్తుభ రత్నం వస్తుంది. ఇది ఒక అద్భుతమైన మణి, అత్యంత పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. దీన్ని విష్ణువు స్వీకరిస్తాడు. తర్వాత పాల సముద్రం నుండి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవిని విష్ణువు స్వీకరించి భార్యగా చేసుకుంటాడు. చివరకు అమృతం వెలువడుతుంది. ఈ అమృత పానీయం అమరత్వాన్ని ప్రసాదిస్తుంది. అయితే అమృతం వచ్చాక దేవతలకు మరియు రాక్షసులకు మధ్య వివాదం వస్తుంది. అమృతం వెలువడిన తర్వాత రాక్షసులు దానిని పొందడానికి ప్రయత్నిస్తారు. అయితే విష్ణువు మోహిని అవతారం ధరించి రాక్షసులను మోసగించి అమృతాన్ని దేవతలకు మాత్రమే అందిస్తాడు. దేవతలు తిరిగి శక్తివంతులై రాక్షసులపై పోరాడి వారిని జయిస్తారు.